సింహాచలేశుని సన్నిధిలో దొంగతనం జరిగింది. స్వామివారి వజ్రాల ఉంగరం పోయింది. ఆలయ సిబ్బంది, అర్చకులు ఆలయంలో ఉన్న ప్రతి వారిని ప్రశ్నించారు. తాము తీయలేదని చెప్పడంతో వాళ్ళను వదిలేశారు. తీరా చూస్తే స్వామివారు వేసుకున్న ముసుగులోంచి ఉంగరం బయటపడింది. దీంతో ఆలయ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదంతా నిజం కాదు. సింహాచలంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో జరిగే చోరోత్సవం దీని ప్రత్యేకత. ఆలయ అర్చకులు భక్తులను ప్రశ్నించడంతో కొందరు భక్తులు ఆందోళన చెందారు. ఈ ఘట్టం ఉత్సవాల్లో భాగమని తెలియడంతో సరదాగా అందరూ నవ్వుకున్నారు.
వినోదోత్సవం జరుగుతోంది. దీనిని వినోదోత్సవం అని, ఉంగరపు సేవ అని వ్యవహారం. ఈ కార్యక్రమంలో స్వామివారిని సేవించడానికి వచ్చినటువంటి భక్తుల్ని, పరివారాన్ని, అధికారుల్ని, అనధికారుల్ని, జిల్లా అధికారుల్ని, రక్షణ శాఖ వాళ్ళని, వీళ్ళందరినీ కూడా అనుమానించి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది జరిగింది. స్వామివారి ముందు ఎవరైనా సరే బద్ధులే కదా, అందుచేత వారిని విచారణ చేయడం జరిగింది. అయిన తర్వాత స్వామివారి ఉంగరం, ఆయన సర్వరక్షకుడు కదా, ఆయన దగ్గర ఆయనకి తెలియనిది ఏమీ లేదు, ఆయన దగ్గరే ఉంటుంది. ఆ ఉంగరం మనం పరిగ్రహించి స్వామివారికి సమర్పిద్దాం.
పురాణ కథనం ప్రకారం స్వామి అమ్మవార్లు దేవాలయంలో ముచ్చటించుకుంటూ ఉండగా స్వామివారి చేతికి వజ్రపు ఉంగరం లేదు అనే విషయాన్ని అమ్మవారు గమనిస్తారట. ఉంగరం తీసుకొచ్చేంత వరకు రావద్దని తలుపులు మూసేస్తారు. దీంతో స్వామి వజ్రాల ఉంగరం వెతుకుతారు. దీనినే వైదిక సాంప్రదాయం ప్రకారం దొంగల దోపిడి ఉత్సవమని, మృగయోత్సవమని పిలుస్తారు. పోయిన ఉంగరం ఆలయం వద్ద జరిగే వినోదోత్సవంలో మళ్లీ దొరుకుతుంది.
మురళీ వెంకట,
కొల్లి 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 ఎం ఎం
ఇంటి పేరు మురళి. ఆహా, నువ్వు ఆధార్ కార్డులో ఏం పేరు ఉంది?
అరవాడ.
ఆధార్ కార్డు ఇదా? అయ్యా జడ్జి గారు, ఇదిగో ఇదిగో మీరు అబద్ధాలు చెప్పకండి, మాట్లాడకండి. పోనీ నిజం చెప్పారా? మరి నిజం చెప్పడం లేదు మీరు, ఉంగరం తీశారు మీరు, ఆ నిజం చెప్పండి. ఇదిగో ఇగో ఆధార్ కార్డు ఒకసారి ఇగో వారి ఆధార్ కార్డు ఇది. నేను రాత్రి వీళ్ళదే ఈ ఫోటోవే మొత్తం సేమ్ అంతా డీటెయిల్స్ అన్ని ఇవే. ఒకసారి మీరు విచారణ చేసి ఏంటమ్మా?
సీసీ కెమెరా చూపించండి, మేము తీసుంటే చూపించండి, అందరి ముందు చూపించండి, ఇక్కడే చూపించండి.
తీసుంటారమ్మా, తీసు చూపిస్తారు. ఇగో ఇగో ఇప్పుడే చూపిస్తాం, చూ చూపించండి. అరే.